అందరికీ తేజ్ ఇష్టమా? నా మీ అందరికంటే నాకు చాలా ఇష్టం. అంటే తేజ్ ఒక అమ్మాయిగా పుట్టుంటే ఎప్పుడో ప్రపోజ్ చేసేవాడిని. చాలా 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 మంచోడు, నా బెస్ట్ ఫ్రెండ్. నాకు జవాన్ కాదు, నాకు వాడు జాన్. తేజ్కి నాకు అదే కనెక్షన్, క్రికెటే కనెక్షన్. మ్యాచ్లో కలిసాం. బట్ ఇలా మా ఇద్దరికి ఇంత మంచి మ్యాచ్ ఫిక్సింగ్ అవుతున్నా అనుకోలేదు. సో సో హ్యాపీ ఈరోజు మీ ముందర ఇక్కడ కలవ.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.